telugu ఇండస్ట్రీని హాలీవుడ్ రేంజ్కు తీసుకెళ్లిన ఆయన, telugu పాటకు ఆస్కార్ వచ్చేలా చేసిన ఆయన హండ్రెడ్ పర్సెంట్ హిట్ ట్రాకుతో దూసుకెళ్లిపోతున్నారు. ఈపాటికే అర్థమై ఉంటుంది ఆయనెవరో. ఎస్, మీరు ఊహించింది కరెక్టే, ss రాజమౌళినే. ఇదంతా కాయిన్కి ఒకవైపు మాత్రమే. మనకు తెలియని కోణం మరొకటుంది. అది ఎంత డార్కంటే ఓర్నీ, పైకి కనిపించేంత మంచివాడు కాదా అనిపించేలా. ఇది ఎవరో చెప్పిన విషయమో లేదా ఏదో రూమరో కాదు, స్వయంగా ఆయన ప్రాణ స్నేహితుడే చెప్పాడు. ప్రాణ స్నేహితుడంటే అలాంటి ఇలాంటివాడు కాదు. దాదాపు ముప్పై ఏళ్లుగా ట్రావెలయ్యి రాజమౌళి సక్సెస్కు పరోక్షంగా కారణమైన వ్యక్తే. ఇంతకీ రాజమౌళి ఫ్రెండెవరు? ఆయన చెబుతున్న triangle love story Rama Rajamouli గురించేనా? ఆమె వల్లేనా వీరి ఫ్రెండ్షిప్ పాడైపోయింది? అందుకే ఆయన బ్రహ్మచారిగా మిగిలిపోయారా? Watch the story. ఇప్పటివరకు రాజమౌళి అంటే సక్సెస్కు మారుపేరు. బాహుబలి, ట్రిపులార్ సినిమాలే గుర్తుకు వచ్చేవి. కానీ ఇప్పుడు రాజమౌళి పేరు చెబితే ట్రయాంగిల్ లవ్ స్టోరీ గుర్తుకొచ్చే రేంజ్లో ఇప్పుడు Rama Rajamouli Srinu love story social మీడియాలో ట్రెండ్ అవుతోంది. అయితే రాజమౌళి ప్రాణ స్నేహితుడు ఉప్పలపాటి శ్రీనివాసరావు రాజమౌళి దంపతులపై చేసిన సంచలన ఆరోపణలే దీనికి కారణం. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఉన్న వీరి స్నేహం rama rajamouli కారణంగా చెడిపోయిందని, రాజమౌళి, rama rajamouli తన జీవితాన్ని నాశనం చేస్తూ నిరంతరం ఇబ్బందులకు గురిచేశారని, వాటిని తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నాను అంటూ ఒక సెల్ఫీ వీడియో లెటర్ని విడుదల చేయటంతో ఇప్పుడు రాజమౌళి దంపతులు దేశంలో హాట్ టాపిక్ అయ్యారు. ఆ వీడియోలో శ్రీనివాసరావు ఏం చెప్పారో ఓ లుక్కేద్దాం. రాజమౌళి, rama rajamouli వల్ల నేను చనిపోతున్నాను. ఇది నేను ఇస్తున్న మరణ వాంగ్మూలం. పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నానని అనుకోవద్దు. M M Keeravani, Chandrasekhar Yeleti, Hanu Raghavapudi, Mythri movies C E O Cherry తదితరుల వద్ద నేను పనిచేశాను. వీరందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు. పంతొమ్మిది వందల తొంభైలు నుంచి మేము ఫ్రెండ్స్. మాది ముప్పై నాలుగేళ్ల స్నేహబంధం. రామాయణం, మహాభారతం ఆడవాళ్ల వల్ల జరిగాయంటే ఏమో అనుకున్నాను కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని ఊహించలేదు. మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది. ముందు రాజమౌళి, తర్వాత నేను. ఆర్య టూ సినిమా కథ మాదిరే మా స్టోరీ ఉంటుంది. మేం ముగ్గురం క్లోజ్ కాబట్టి ఏం చేద్దామంటూ నేనే రాజమౌళిని అడిగాను. ఆ అమ్మాయిని వదిలెయ్యాలని రాజమౌళినే నన్ను కోరాడు. దానికి నేను ఒప్పుకోలేదు. ముగ్గురం కలిసే ఉందామని చెప్పాను. అలా చేస్తే చాలా చెండాలంగా ఉంటుందని రాజమౌళి అన్నాడు. రాజమౌళి ఒప్పుకోలేదు. కాలం అన్నీ మార్చేస్తుందని చెప్పి ఆమెకు దూరంగా ఉండమని నాకు రాజమౌళి చెప్పాడు. ఈ విషయం నుంచి తప్పుకోవాలని నన్ను కోరటంతో అందుకు ఓకే చెప్పాను. ఇదంతా జరిగింది మా కెరీర్ ప్రారంభం శాంతినివాసం సీరియల్ సమయంలో జరిగింది. అప్పుడు మా అందరి పరిస్థితి అంతంత మాత్రమే కాబట్టి నేను సైలెంటుగా ఉండిపోయాను. కొద్దిరోజుల పాటు నాతో రాజమౌళి బాగానే ఉన్నాడు. అయితే స్టార్ డైరెక్టర్గా రాజమౌళికి ఎప్పుడైతే స్టార్డమ్ వచ్చిందో గొడవలు మొదలుపెట్టాడు. వాడికోసం నా ముప్పై నాలుగేళ్ల జీవితాన్ని వదులుకున్నాను. మన ట్రయాంగిల్ స్టోరీని ఒక సినిమా తీస్తానని వాడితో ఒకరోజు అన్నందుకు నాకు నరకమంటే ఏంటో చూపించాడు. వాడి పిల్లలను కూడా నేను దగ్గరుండే పెంచాను. నెంబర్ వన్ డైరెక్టర్ కావటంతో నన్ను అడ్డు తొలగించాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు నాకు యాభై నాలుగేళ్లు. పెళ్లి కూడా చేసుకోలేదు. సింగిల్గానే ఉంటున్నాను. వాడివల్ల నా జీవితం నాశనమైంది. ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం ఇలా అయిపోయింది. వాడిని నేను ఏ విషయంలోనూ డిస్టర్బ్ చేయలేదు. కానీ ఈ రహస్యాలన్నీ అందరికీ చెప్పాననుకొని నన్ను టార్చర్ చేస్తున్నాడు. ఇదంతా మా ముగ్గురి మధ్య జరిగింది. నేను చనిపోతున్నాను. ఆ తర్వాతైనా సరే రాజమౌళికి లై డిటెక్టర్ టెస్ట్ చేయండి. అసలు విషయం తెలుస్తుంది. ఇవన్నీ నా మరణ వాంగ్మూలంగా తీసుకోవాలని కోరుతున్నాను అంటూ వీడియోలో శ్రీనివాసరావు చెప్పాడు. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలీదు కానీ ఇవి కేవలం శ్రీనివాసరావు చెప్పిన మాటలే. దీంతో ఆ మూడో వ్యక్తి rama rajamouli అని, నిజంగా రాజమౌళి, శ్రీను, రమ మధ్య ట్రయాంగిల్ లవ్ డ్రామా నడిచిందా అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. దీంతో వీరి ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇప్పుడు ఒక మిస్టరీగా మారింది. అయితే గతంలో రాజమౌళి, రమ పలు ఇంటర్వ్యూలలో తమ లవ్ స్టోరీ గురించి చెప్పారు. కీరవాణి భార్య శ్రీవల్లికి రమ సిస్టర్ అవుతారు. ఆ విధంగా రాజమౌళితో రమకు పరిచయం ఉంది. కుటుంబ సభ్యులుగా ఒకరికొకరు తెలుసు. ఒకరోజు రమకు రాజమౌళి ప్రపోజ్ చేశాడు. ఆమె అంగీకరించటంతో వివాహం చేసుకున్నారు. అప్పటికే రమకు పెళ్ళైంది. కానీ ఫ్యామిలీ గొడవల కారణంగా ఆయనతో విడిపోయి రమ రాజమౌళిని రెండో వివాహం చేసుకున్నాడు. కార్తికేయ ఆమె మొదటి భర్త సంతానం. రమను వివాహం చేసుకున్న తర్వాత రాజమౌళి మయూఖ అనే అమ్మాయిని దత్తత తీసుకున్నాడు. ఇదిలా ఉంటే శ్రీనివాసరావు సెల్ఫీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతోంది. అయితే ఈ వీడియోపై కానీ, శ్రీనివాసరావు చేసిన కామెంట్స్పై కానీ రాజమౌళి స్పందించలేదు. rama rajamouli కూడా దీని గురించి ఏం మాట్లాడలేదు. అయితే శ్రీనివాసరావు విడుదల చేసిన సెల్ఫీ వీడియో రాజమౌళి దంపతుల పరువు తీసేసినట్టయింది. కొంతమంది రాజమౌళి గురించి పాజిటివ్గా మాట్లాడుతుంటే మరికొంతమంది మాత్రం నెగెటివ్గా మాట్లాడుతున్నారు. రాజమౌళి అభిమానులు అయితే గతంలో జరిగిన అల్లు అర్జున్ అరెస్టు విషయంలో ఆయన చేసిన తప్పే ఇప్పుడు రాజమౌళి కూడా చేస్తున్నాడు అంటూ మాట్లాడుకుంటున్నారు. మన గురించి ఏదైనా ఒక వార్త నెగెటివ్గా ట్రెండ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా దానిపై రెస్పాండ్ అవ్వాలి కదా, రాజమౌళి ఎందుకు స్పందించటం లేదు అని ప్రశ్నిస్తున్నారు. గతంలో అల్లు అర్జున్ ఇలా రెస్పాండ్ కాకపోవటం వల్లే ఇంత పెద్ద సమస్యలు ఎదుర్కొనేలా తెచ్చుకున్నాడు అని, ఆయన ఓ పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తూ సొంత ఫ్యామిలీని అవాయిడ్ చేస్తున్నాడు అని ప్రచారం చేశారు. అలాంటి వార్తలు ఎక్కువగా వినిపించిన మూమెంట్లోనే అల్లు అర్జున్ రియాక్టై ఇది కేవలం ఫ్రెండ్షిప్ అని చెబుతుంటే అసలు ఈ తలనొప్పులు ఎదుర్కొనేవాడు కాదు అని, సేమ్ టు సేమ్ రాజమౌళి కూడా ఇప్పుడు అదే తప్పు చేస్తున్నాడు అని, రాజమౌళి తనపై వైరల్ అవుతున్న నెగెటివ్ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టి నిజాయితీపరుడు అని ప్రూవ్ చేసుకోవాలని రాజమౌళి అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మరి రాజమౌళి ఏం చేస్తాడు అనేది వేచి చూడాల్సిందే. ఇక్కడ ఇంకో విషయమేంటంటే సూసైడ్ లేఖ వీడియో రిలీజ్ చేసిన శ్రీనివాసరావు ఇంతకీ బతికే ఉన్నారా లేదా? ఆయన్ను కాపాడారా లేదా? అసలు ఆయన ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికీ తెలియటం లేదు. వీడియో రిలీజ్ చేసిన అనంతరం అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం శ్రీనివాసరావు ఎక్కడ ఉన్నాడనేది పెద్ద ట్విస్టుగా మారింది. ఆయన ఆచూకీ ఇప్పుడు పెద్ద సస్పెన్స్గా మారింది. ఈ విషయంపైనా క్లారిటీ రాలేదు ఇప్పటివరకు. ఇదిలా ఉంటే దేశంలోనే టాప్ డైరెక్టర్ స్థాయిలో ఉన్న రాజమౌళిపై తన క్లోజ్ ఫ్రెండే ఇలాంటి తీవ్రమైన విమర్శలు చేయటం సంచలనంగా మారింది. ఈ వివాదం దేనికి దారి తీస్తుందో చూడాలి. Baahubali one, Baahubali two, triple R చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా రాజమౌళికి క్రేజ్ వచ్చేసింది. గ్లోబల్ రేంజ్లో పాపులరయ్యారు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ భారీ బడ్జెట్ అడ్వెంచర్ యాక్షన్ థ్రిల్లర్ చిత్రం తెరకెక్కిస్తున్నారు రాజమౌళి. ఇటీవలే షూటింగ్ మొదలైంది. ఈ మూవీలో ప్రియాంక చోప్రా కీలక పాత్ర పోషిస్తున్నారు. గ్లోబల్ రేంజ్ మూవీగా భారీ స్కేల్లో ఈ చిత్రం రూపొందనుంది. దీంతో ఈ చిత్రంపై ఇంటర్నేషనల్ వైడ్గా క్రేజ్ ఉంది. ఇలా రాజమౌళి మంచి బిజీగా ఉన్న టైంలో ప్రాణ స్నేహితుడి నుంచి ఆరోపణలు రావటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.